పిల్ల నీలి నిమ్మల వాగు దాటి నువ్వు నన్ను చూడరావే ప్రమిళ, నన్ను సేరరావే ప్రమిళ.
నీలి నిమ్మల వాగు దాటి నిన్ను నేను చూడలేను బావయ్యో, నిన్ను సేరలేను బావయ్యో.
చూడరావే ప్రమిళ, నన్ను సేరరావే ప్రమిళ.
చూడలేను బావయ్యో, నిన్ను చేరలేను బావ.
Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు మా చేను పక్కల మందు జల్లనికి వచ్చిన. ఇక్కడ ఒరల పొడత ట్రాక్టర్ ఇట్లా తిరుగుతుందని చూసిన. చూస్తే అయితే ఇక్కడ దగ్గర వెళ్తే అంచు చేసే మిషన్ ఉంది. అబ్బా ఇది బాగుందిగా అని చెప్పి వీడియోలు తీస్తున్నా. చూడండి బాగేస్తుంది ఇదైతే మిషన్. మనుషులు గిట్టంగా వేస్తారో వేయరో ఇట్లా బురద అయితే వరాలకు ఈజీగా వేసి పాడేస్తుంది. నేను ఫస్ట్ వచ్చినప్పుడు దూరంకి వెళ్ళి చూస్తే మొత్తం బురద అంతా రాలిపోతుంది, ఏందబ్బా అనుకున్నా. ఇగో చూడండి ఎంత మంచిగా వేస్తుంది. ఫస్ట్ వచ్చింది ఏమైందంటే వాటర్ ఉండే కింద, వాటర్ ఎక్కువ ఉన్నందుకు ఆ వాటర్ వల్ల బురద అంతా జారిపోయినట్టు అయింది ఆ పైనకి వెళ్ళంతా. ఇక వాటర్ తక్కువ ఉంటే ఎంత మంచిగా వేస్తుంది చూడండి. ఇది వాటర్ ఎక్కువ ఉన్నందుకు అట్లా చేసింది. ఇప్పుడు వాటర్ లేకుంటే ఎట్లుంటుందో చూడండి. వాటర్ తక్కువ ఉంటే ఇంత మంచిగా వేస్తుంది. మొత్తం వరం మొత్తం పలాస్తర చేసినట్టే ఉంటుంది గోడ కట్టి. దీని మైనస్ పాయింట్ ఏంటంటే మూలాల కాడ కొంచెం మిగులుతుంది అంతే, మిగతాదంతా యాజ్ it is గోడ కట్టినట్టే ఉంటుంది. ఒక ఆరిందనుకో ఏ గోడనే అనుకున్నాలే ఆ బురద పైన నడుస్తుంటే. చిలకలల్లా ఇంత పర్ఫెక్ట్ అయితే రాకపోతుండొచ్చు అని అనుకుంటున్నా, కానీ ఏమో చిలకలల్లా చూడలే, ఇది రేగడిలాగా ఉంది కాబట్టి బాగా వస్తుంది. చిలకలల్లో గిట్టంగా రావచ్చు, ఎందుకంటే బురద ఉంటుంది కదా, బురద వేస్తే వాటర్ ఉంటే మాత్రము వస్తలేదు, వాటర్ తక్కువ ఉంటే మాత్రం మంచిగా వస్తుంది. ఎంత వాటర్ తక్కువ ఉంది అంత మంచిగా ఉంది. ఆరిందంటే మనుషులు పైనకి వెళ్ళి గిట్ట నడవడానికి గిట్ట బాగా వస్తుంది. ఇగో ఇట్లా కింది సైడ్కి ఇంతకుముందు ఇడిచిపెట్టింది కదా, ఇట్లా పైనకి వెళ్ళి వేస్తుంది. ఈ కింది సైడ్ ఏం చేయాలంటే పావడ తీసుకొని మనం గుంజేసుకున్నా నడుస్తుంది, అంత మంచిగా అయిపోతుంది.
ఓన్లీ బురద మాత్రమే ఉంది కాబట్టి స్మూత్గా అవుతుంది. ఇట్లుంటే నడవడానికి గిట్ట బాగుంటుంది. చేనులలో తిరిగి నీళ్లు కట్టుకోనీకే ఇట్లా బురదేస్తుంటే గిట్టంగా గడ్డి గిట్టంగా పడదు, ఒరల పొడతా బాగుంటుంది. ఓకే గైస్, మా ఛానల్ని నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. గంట కొట్టు.